ఒకసారి రెండు సార్లు పర్లేదు, ఎవ్రీ డే ఏదో ఒకటి. అంటే మనం పనులు చేయాలన్నా వీళ్ళ తప్పుడు ప్రచారాన్ని ఖండించాలన్నా. ఎవరికైనా కొంచెం బాధ వేస్తుంది కదా వీళ్ళు పెట్టే భాష ఇవన్నీ చూసినాక. 100 రోజుల్లో 3,800 కోట్లు ఖర్చు పెట్టి నీళ్లు తీసుకొచ్చి కుప్పానికి ఇస్తే పోయినప్పటి నుంచి విషం చెమ్మడం ఏంటండి? బుద్ధి జ్ఞానం ఉందా? మీరు మనుషులేనా?
2 డేస్ బ్యాక్ కూడా ఉద్యోగస్తులు వయో పరిమితి 65 చేస్తున్నాడు ఒక జీవోని.
అదొకటి.
ఫేక్ జీవో
ఇదే పని ఫేక్ జీవో 60
62 నుంచి 65 చేస్తున్నారు.
62 నుంచి 65 అని చెప్పి ఫేక్ జీవో.
అంటే ముందు ఒకటి క్రియేట్ చేసేయడం, క్రియేట్ చేసిన తర్వాత దానిపైన మనం స్పందించకపోతే ఒకటి, లేకపోతే స్పందిస్తే ఒకటి, మనం చేయలేకపోతే ఒకటి, చేస్తే ఒకటి.
అంటే మీరు అన్ని వాస్తవాలు అసెంబ్లీలో పెడతాం, చర్చిద్దాం రండి అని సవాల్ చేస్తుంటే దమ్ముంటే ప్రతిపక్ష హోదా ఇవ్వండి వస్తామని చెప్పి వాళ్ళు సవాల్ ఇస్తున్నారు సార్.
బుద్ధి ఉందా? ప్రతిపక్ష హోదా ఎవరు ఇస్తారే? ప్రజలు ఇస్తారు. నాకు ముఖ్యమంత్రి ఇస్తే నేను అసెంబ్లీకి వస్తానంటే నేను ముఖ్యమంత్రి ఎవరిస్తారు? ప్రజాస్వామ్యంలో ప్రజలు ఓట్లేస్తారు. ఏ పార్టీని ఎక్కడ కూర్చొని పెట్టాలో వాళ్ళు డిసైడ్ చేస్తారు. మీరు చేసిన అరాచకాలు అన్యాయాలు చూసిన తర్వాత మీరు ప్రతిపక్ష హోదా కూడా తగరనే ఉద్దేశంతో 11 సీట్లు ఇచ్చారు. ప్రతిపక్ష పార్టీ కావాలంటే ఎన్ని సీట్లు కావాలి? 18 కావాలి. 18 ప్లస్ 19 కావాలి. 17.5 ప్లస్ 1 18.5 19 కావాలి. 19 ఉంటే వస్తుంది. అప్పుడు ఇవ్వరు. అది రైట్, హక్కు, ప్రజలిచ్చే అవకాశం, అది ప్రజలిచ్చే అధికారం. రాజకీయ ప్రభుత్వం ఇచ్చేది కాదు ఇవన్నీ. ఇంత మునుపు 94లో కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష హోదా ఇవ్వలేదే. 26 మంది గెలిచారు అప్పుడు. ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు? వాళ్ళు అడగలేదు, మేము రామనలేదు వాళ్ళు అప్పుడు. వాళ్ళకు ప్రజాస్వామ్యం అంటే తెలుసు కాబట్టి. బెదిరిస్తే వచ్చేదనుకుంటే ఎట్టవుతుందండి? ఎక్కడ బెదిరిస్తావు? ఎందుకు ఇస్తారు? ఆ రోజులు అయిపోయినాయి. బ్లాక్మెయిల్ చేసే రోజులు కూడా అయిపోయినాయి. ఇంకా మళ్ళా మళ్ళా గొలగరాయి డ్రామా, కోడికత్తి డ్రామా, గొడ్డల వేటు డ్రామా, గొడ్డల వేటు గుండెపోటు నేను నమ్మాలా? ఇప్పుడు కూడా నేను నమ్మాలా? నీళ్ళు ఇస్తే నీళ్ళు ఇవ్వలేదని నేను నమ్మాలా? ఎరువు ఇస్తామంటే ఎరువు ఇవ్వలేదని మీరు హైజాక్ చేస్తే మేము మిమ్మల్ని రైతు ఉద్యమంగా భావించి మీకు జోహార్లు కొట్టాల. వాళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయండి మీరు.
స్పీకర్ గారు కూడా టైం ఇస్తాము అని చెప్పి అప్పీల్ చేశారు సార్, రండి సభకు రండి అని చెప్పి. వాళ్ళు
నువ్వు రాయబారం చేయాలి ఇప్పుడు వాళ్ళని. కాదు, మీరు రాయబారం చేయాలంటున్నా.
ప్రజా సమస్యలపైన శ్రద్ధ ఉంటే ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఏ అవకాశం ఇచ్చినా ప్రజా జీవితంలో ఆ అవకాశంతోనే పనిచేసి ప్రజలు ఇచ్చిన అవకాశానికైనా కృతజ్ఞతలు తెలియజేయాలి. అంతేగాని వాళ్ళ మీద కక్ష పెట్టుకొని ఇలాంటి పనులు చేయడం కరెక్ట్ కాదు.
సార్, 2014-19 మధ్య మీరు ఏదైతే సేంద్రియ ఎరువుల కోసం దానికి ఊతమిచ్చి కొన్ని వర్మి కంపోస్ట్ యాప్ కూడా కట్టించారు. అవన్నీ ఇప్పుడు నిరుపయోగం ఉంది. గత ప్రభుత్వం వదిలేసింది వాటిని. వాటిని మళ్ళీ ఏదైతే ప్రాసెస్ తీసుకొస్తే కనుక ఈ యొక్క ఎరువులు తగ్గించే అవకాశం ఉంది sir.
I'm working that also. ఇప్పుడు ఏంటంటే మొత్తం ఆధునీకరణ తీస్తున్నాం. నా 10 ప్రిన్సిపల్స్లో అగ్రిటెక్ ఒకటి. రాష్ట్రంలో మీరు ఒకసారి చూస్తే రాయలసీమ హార్టికల్చర్, ఇక్కడ మనకు దురదృష్టం ట్రంప్ యొక్క ఇంపాక్ట్ పడింది అక్వాకల్చర్, దాన్ని ఎట్ట రివైవ్ చేయాలో చేసుకుంటాం. మూడోది వాణిజ్య పంటలకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాం. 10 ప్రిన్సిపల్స్లో ఒక ప్రిన్సిపల్ మీకు వాటర్ సెక్యూరిటీ, ఎవ్రీ ఎకరాకు నీళ్లు ఇవ్వాలి. అదే సమయంలో మైక్రో ఇరిగేషన్ పెద్ద ఎత్తున పోవాలి. ఇవన్నీ కూడా మనం చేసుకుంటూ వస్తే ఇంకొక పక్కన సెటిలైట్ ద్వారా మీకు డ్రై కెమిస్ట్రీతో ఈరోజు వెట్ కెమిస్ట్రీతో భూసార పరీక్షలు చేసే అవకాశం వస్తుంది. ఇప్పుడు మామూలుగా ఓ శాంపుల్ని ప్రతి భూమిని తీసుకొని ల్యాబు పంపించేయాలి. భవిష్యత్తులో అట్టు కాకుండా డ్రై కెమిస్ట్రీ తీసుకుంటే ఆ డ్రై కెమిస్ట్రీతో 3 ఏళ్ళు కానీ మనం మాస్టరైజ్ చేసుకుంటే ఆఫ్టర్వర్డ్స్ సెటిలైట్ మ్యాప్ తీసుకొని ప్రతి ఒక్క భూమిలో ఎలాంటి సాయిల్ టెస్టింగ్ ఉంటుందో, హెల్త్ ఉంటుందో అవన్నీ వచ్చేస్తాయి. దాన్ని బేస్ చేసుకొని మైక్రో న్యూట్రియంట్స్కి పోవాలి. ఎందుకు మీ అందరికీ చెప్తున్నానంటే ప్రజలకు కూడా అర్థం కావాలి. మన బాడీ ఉంది, మన బాడీకి కొన్ని న్యూట్రిషియస్ ఫుడ్ కావాలి, కార్బోహైడ్రేట్స్ కావాలి, ప్రోటీన్ కావాలి, ఫ్యాట్ కావాలి, మైక్రో న్యూట్రియంట్స్ కావాలి. ఇవన్నీ కలిపితేనే బాడీ అన్ని విధాలా బాగుంటుంది. ఒకవేళ కానీ ఎక్కువ కార్బోహైడ్రేట్స్ తింటే షుగర్ వస్తుంది. షుగర్ వస్తే your body is vulnerable for all diseases. అక్కడి నుంచి ఇంక మొత్తం డిట్రియేషన్ వస్తుంది. దీని మీద నువ్వు కెమికల్స్ తినాల్సి వస్తుంది, ఫార్మాస్యూటికల్స్. ఫార్మాస్యూటికల్స్ ఏంటి? కెమికల్. ఒకసారి కెమికల్ తీసుకుంటే సైడ్ ఎఫెక్ట్స్, అక్కడి నుంచి బాడీ డిట్రియేట్ అవుతూ వస్తుంది. సాయిల్కి కూడా అంతే. మైక్రో న్యూట్రియంట్స్ బ్యాలెన్స్ చేయాలి. సల్ఫర్ కానీ, జింక్ కానీ, ఫాస్ఫేట్ కానీ ఇలాంటివన్నీ బ్యాలెన్స్ కావాలి. బ్యాలెన్స్ అయితే మనం అనుకున్న క్రాప్ ఈజీగా వస్తుంది. అప్పుడు కెమికల్ ఫెర్టిలైజర్స్ వేయాల్సిన పని లేదు. ఎందుకు కెమికల్ ఫెర్టిలైజర్ వేస్తున్నాం? To stimulate.
ఎందుకు మీకు తలకాయ నొప్పి వస్తే ఎందుకు మీరు ఇమీడియట్గా మెడిసిన్ వేసుకుంటారు? తలనొప్పి తగ్గడానికి. తలనొప్పి రాకుండానే ఉంటే ఆ మెడిసిన్ వేసుకోవాల్సిన పనిలే కదా. That is where we are working. అది జరిగితే అప్పుడు ఏమవుతుందంటే మనకు కావాల్సిన క్రాప్ వస్తుంది. రెండోది, మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే రైతులు చాలామంది ఏ పెస్టిసైడ్స్ కొట్టాలనో తెలియక ఆ షాప్ ఓనర్ చెప్పిన పెస్టిసైడ్ కొడుతున్నారు. ఒక్కొక్కసారి రొటీన్గా 5, 6, 7 సార్లు కొట్టేస్తున్నారు. ఇప్పుడు మనకు మిరప ఉంది, మిరప మీద హెవీ పెస్టిసైడ్స్ ఇన్వెస్ట్మెంట్ విపరీతంగా అయిపోతూ ఉంది. రెండోది, ఆ పెస్టిసైడ్స్ ఇప్పుడు అన్నీ సర్టిఫికేషన్ ఇవన్నీ వచ్చేసాయి. ఈరోజు మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ప్రపంచం మొత్తం ట్రేసబిలిటీ సర్టిఫికేషన్ వచ్చింది. సర్టిఫికేషన్ అంటే ఏంటి? మనం తినే ఫుడ్ ఎలాంటి ఫుడ్ టెస్టింగ్ కూడా వచ్చేసే పరిస్థితికి వచ్చింది. అంటే మనం సర్టిఫికేషన్ లేకపోయినా వాడు టెస్ట్ చేసుకుంటే దాంట్లో ఎంత అడల్ట్రేషన్ ఉంది, ఎంత పెస్టిసైడ్స్ ఉంది, ఎంత ఈ ఫెర్టిలైజర్స్ ఉన్నాయో చూసుకునే అవకాశం ఉంటుంది. They are not eating. ఆ స్టేజ్కి రీచ్ అవుతున్నాం సైన్స్ అంతా కూడా. అందుకే మన రాష్ట్రంలో సర్టిఫికేషన్ అండ్ ట్రేసబిలిటీ పెట్టి నా ప్రోడక్ట్ యొక్క డీటెయిల్స్ ఇవి అని మనం పెట్టే పరిస్థితికి వచ్చాం. ఇది రావాలంటే ఒక 43 పారామీటర్స్ రాబోయే రోజుల్లో మేము రియల్ టైం గవర్నెన్స్లో విండ్ డైరెక్షన్, విండ్ క్వాలిటీ కూడా ఇస్తున్నాం. విండ్ క్వాలిటీ ఇస్తే ఇలాంటి విండ్ ఎంత డిస్టెన్స్ ట్రావెల్ అవుతుంది.